సోనీలివ్ ఓటీటీలో రిలీజ్ అయిన మయసభ వెబ్ సిరీస్కు మంచి రెస్పాన్స్ వస్తుంది. చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఈ వెబ్ సీరీస్ చాలా బాగుందని అంటున్నారు. ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. నిజానికి ఏపీ రాజకీయాలను టచ్ చేస్తే ఏ పొలిటికల్ సినిమాను తీసినా సరే వివాదాస్పదం కాకుండా ఉండదు. ఏదో ఒక పార్టీకి అనుకూలంగా ఆ సినిమా మారిపోవటం ఖాయం. లేక మమ్మల్ని తప్పుగా చూపించారంటూ ఇరు పార్టీల వాళ్ళు కూడా రగిలిపోవటం అనేది జరుగుతూనే ఉంటుంది. కానీ దేవకట్టా తెరకెక్కించిన మయసభ విషయంలో మాత్రం అలాంటి నెగిటివ్ కామెంట్లు ఎంతవరకు ఏమీ రాలేదు. అందుకు కారణం ఆయన కావాలని పక్కన పెట్టిన అంశాల వల్లే. అవును, ఒకటి కాదు రెండు కాదు, చాలా విషయాలనే ఆయన పక్కన పెట్టేశారు. ఏపీ రాజకీయాల్లో అత్యంత వివాదాస్పదమైన కొన్ని కీలక ఘట్టాల గురించే కాకుండా చంద్రబాబు గారి జీవితంలోనూ NTR గారి కుటుంబంలోనూ జరిగిన కీలక విషయాలను కూడా దేవకట్టా గారు పక్కన పెట్టేశారు. ఆ విషయాలను కనుక చూపించి ఉంటే ఖచ్చితంగా కాంట్రవర్సీ అయి ఉండేది. ఎవరో ఒకరు ఏదో ఒక పార్టీ ఏదో ఒక వర్గం రచ్చ రచ్చ చేసి ఉండేది. జరగబోయే ఉపద్రవాన్ని దేవకట్ట ముందుగానే గ్రహించారేమో, అందుకే కావాలని ఆ విషయాలను పక్కన పెట్టేశారు. ఇంతకీ దేవకట్ట భయపడి మరీ పక్కన పెట్టేసిన ఆ రాజకీయ అంశాలేంటి? NTR గారి కుటుంబంలోనూ తెలుగుదేశం పార్టీలోనూ జరిగిన ఏ ఏ అంశాలను దేవకట్ట గారు చూపించలేదు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. దేవకట్ట గారు mayasabha వెబ్ సిరీస్లో చూపించకుండా వదిలేసిన మొట్టమొదటి అంశం నాదెండ్ల భాస్కర్ రావు గారి ఎపిసోడ్. ఈ వెబ్ సిరీస్లో నాదెండ్ల భాస్కర్ రావుగా శ్రీకాంత్ అయ్యంగారు కనిపిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీని సాధించిన తర్వాత ఆ పార్టీని ఆదిలోనే అంతం చేసే కుట్ర జరిగింది. ఇందిరాగాంధీ గారి కనుసన్నల్లో నాదెండ్ల భాస్కర్ రావును పావుగా చేసుకుని మరీ టీడీపీని భూస్థాపితం చేసే కుట్ర జరిగింది. హార్ట్ ఆపరేషన్ కోసం అంటూ NTR గారు అమెరికాకు వెళ్తే తిరిగి ఏపీకి వచ్చేలోపే అధికారం మారిపోయింది. సీఎం కుర్చీలో నాదెండ్ల భాస్కర్రావు గారు ప్రత్యక్షమయ్యారు. అదేమంటే నాకు బలం ఉందంటూ ఎమ్మెల్యేల సంతకాలతో కూడిన లేఖను చూపించారు. ఆనాటి ఉమ్మడి ఏపీ గవర్నర్ రామ్లాల్ కూడా ఆ కుట్రలో పాలు పంచుకున్నారు. ఆ విషయాలన్నీ కూడా బాలయ్య గారు తీసిన NTR బయోపిక్లో చూపించారు. నిజానికి ఈ ఉపద్రవం నుంచి టీడీపీని బయటపడేసింది, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కుట్రలు తెలిసేలా చేసింది చంద్రబాబు గారే. వివిధ పార్టీల నేతలతో తనకు ఉన్న సత్సంబంధాలను చంద్రబాబు గారు ఆనాడు బాగా ఉపయోగించుకున్నారు. తమిళ కన్నడ పార్టీలనే కాకుండా ఉత్తరాది పార్టీలను కూడా కలుపుకుని బీజేపీ సహకారంతో ఢిల్లీ కేంద్రంగా కాంగ్రెస్ కుట్రను బట్టబయలు చేశారు. దేశ రాజధాని ఢిల్లీకి ఏపీ నుంచి రైళ్లలో తెలుగుదేశం కార్యకర్తలు తరలి వెళ్లారు. ఎమ్మెల్యేలు వెళ్తున్న రైళ్లను కాంగ్రెస్ వాళ్ళు అడ్డుకుంటుంటే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా నిలిచి ఎక్కడికక్కడ రక్షణ వలయంగా నిలిచారు. ఈ ఘటనలో కీలకంగా వ్యవహరించింది చంద్రబాబు నాయుడు గారే. ఆనాడు నాదెండ్ల భాస్కర్ రావును సీఎం కుర్చీ నుంచి దించేయడానికి, ఇందిరాగాంధీ కూడా వెనక్కు తగ్గడానికి NTR గారి చరిష్మా ఎంతటి కారణమో చంద్రబాబు గారి వ్యూహాలు కూడా అంతే కారణం. ఈ విషయాలను ఈ mayasabha వెబ్ సిరీస్లో చూపించలేదు. పదో ఎపిసోడ్లోనే NTR గారి పొలిటికల్ ఎంట్రీని చూపించి పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికలను కూడా చూపించి ఆ ఎన్నికల్లో NTR గారు గెలిచారని చూపించి ఆ తర్వాత కాసేపటికి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ఆగస్టు సంక్షోభం వద్దకు దేవకట్ట గారు వెళ్ళిపోయారు. నాదెండ్ల భాస్కర్ రావును సీఎం పేట నుంచి దించేసిన తర్వాత కూడా NTR గారి మనసులో ఆవేశం చల్లారలేదు. నేను గెలిపించిన ఎమ్మెల్యేలు నా మాటను వినకపోవడం ఏమిటి, నా బొమ్మ పెట్టుకుని నిలబడిన ఎమ్మెల్యేలు వాళ్ళ సంతకాల వల్లే నేను సీఎం అయ్యానని తలబృస్తుగా ప్రవర్తించడం ఏమిటంటూ మనసులోనే రగిలిపోయి ఎవరికీ చెప్పకుండా సీక్రెట్గా రాజీవ్ గాంధీ గారితో మంత్రాలు జరిపి మరీ తన ప్రభుత్వాన్ని రద్దు చేయించుకున్నారు. ముందస్తు ఎన్నికలకు వెళ్లారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో తనకు నచ్చిన వారిని ఎమ్మెల్యే అభ్యర్థులుగా నిలబెట్టుకున్నారు. ఆ అభ్యర్థుల సెలక్షన్ ప్రాసెస్లో చంద్రబాబు గారు కూడా కీలకంగా వ్యవహరించారు. ఈ ఎన్నికల్లో ఏదో ఒక చోటు నుంచి పోటీ చేయమని చంద్రబాబును NTR గారు అడిగినా కూడా ఆయన ఒప్పుకోలేదు. ఈసారికి ఎన్నికలకు దూరంగా ఉండి పార్టీ కోసం పనిచేస్తానని కోరారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పవనాలు వీస్తే ఏపీలో మాత్రమే NTR గారు విజయ దుందుబి మోగించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో చంద్రబాబు గారిని టీడీపీ జనరల్ సెక్రటరీగా NTR గారు అనౌన్స్ చేశారు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు గారు అంచెలంచెలుగా ఎదిగారు. ఈ పరిణామాలన్నింటినీ చూపిస్తే చంద్రబాబు గారికి ఎక్కువ స్కోప్ దక్కుతుంది, ఆయన పాత్ర హైలైట్ అవుతుంది. అది మొత్తం మయసభ సిరీస్ ఉద్దేశాన్ని దెబ్బతీస్తుందని దేవకట్టా గారు భావించారేమో. అందుకే నాదెండ్ల ఎపిసోడ్ నుంచి టీడీపీలో చంద్రబాబు గారి ఎదుగుదల వరకు జరిగిన పరిణామాలను ఈ సిరీస్లో చూపించలేదు. ఇకపోతే దేవకట్టా గారు చాలా తెలివిగా కావాలని వదిలేసిన మరో ముఖ్యమైన అంశం వంగవీటి మోహన్ రంగా గారి హత్య ఘటన. NTR గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన అత్యంత ఘోరమైన ఘటనల్లో రంగా గారి హత్య ఘటన కూడా ఒకటి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున వంగవీటి మోహన రంగా గారిని దారుణంగా హత్య చేశారు. ఆ టైంలో కోడెల శివప్రసాదరావు గారు హోంమంత్రిగా ఉండగా ఈ హత్య వెనుక దేవినేని నెహ్రూ గారు ఉన్నట్టుగా ఆరోపణలు వచ్చాయి. కాంగ్రెస్ నేతలైతే NTR గారి కనుసన్నల్లోనే వంగవీటి మోహన రంగా గారి హత్య జరిగిందంటూ తీవ్ర విమర్శలు చేశారు. సినీ నటుడు సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా ఆ దిశగానే సినిమాలను కూడా సెటారికల్గా తీశారు. బెజవాడ మాత్రమే కాదు, రంగా గారికి బలం బలగం ఉన్న ప్రతి ఏరియాలోనూ ధర్నాలు, రాస్తారోకోలతో ఆనాడు ఉమ్మడి ఏపీ రాష్ట్రం అట్టుడుగుపోయింది. బెజవాడ నగరం తగలబడిపోయింది. ప్రధానంగా రెండు వర్గాల మధ్య గొడవల వల్ల నలభై రెండు మంది అమాయక జనాలు ప్రాణాలు కోల్పోయారు. ఆ రోజుల్లోనే దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం జరిగింది. కాంగ్రెస్లో రంగా గారి ఎదుగుదలను చూసి ఓర్చుకోలేక కాంగ్రెస్లోనే కొంతమంది నేతలే ఆయన్ను హత్య చేయించారని కూడా వార్తలు వచ్చేశాయి. ఈ హత్య ఘటనను ఈ మయసభ వెబ్ సిరీస్లో చూపించలేదు. దీన్ని చూపిస్తే ఈ హత్య వెనక ఎవరు ఉన్నారన్నది కనీసం చూచాయగానైనా చూపించాలి. లేదా ఈ హత్య ఘటనపై చంద్రబాబు గారు, వైఎస్ రాజశేఖర్ గారి రియాక్షన్ ఏంటి, వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారన్నదైనా చూపించాలి. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో రంగా గారి హత్య గురించి ఎలా చూపించినా సరే పొలిటికల్గా చాలా కాంట్రవర్సీ అవుతుంది. అందుకే కావాలని ఈ అంశాన్ని దేవకట్టా గారు స్కిప్ చేసినట్టు కనిపిస్తుంది. ఇక మయసభలో చూపించని మూడో ఘటన NTR గారి జీవితంలోకి lakshmi parvathi ఎలా వచ్చింది అన్న అంశం గురించి. నిజానికి మయసభలో ఈ అంశాన్ని తప్పకుండా చూపించి ఉండాల్సింది. నిజానికి చివరి రోజుల్లో NTR గారికి ఆయన కుటుంబ సభ్యులకు మధ్య ఎడబాటు అన్నది ఆమె వల్లే జరిగింది. అంతమంది కూతుళ్ళు కొడుకులు ఉన్నప్పటికీ వాళ్ళందరికీ దూరంగా లక్ష్మీ పార్వతితోనే NTR గారు ఉండిపోవాల్సి వచ్చింది. ఆమెను ఫ్యామిలీ అంతా కూడా వ్యతిరేకించారు. రెండో పెళ్ళే వద్దన్నారు. పరువు మర్యాదలకు సంబంధించిన అంశం అంటూ చెప్పి చూసినా NTR గారు వినిపించుకోలేదు, వాళ్ళ మాటలను పట్టించుకోలేదు. NTR గారి కుటుంబంలో జరిగిన ఈ పరిణామం గురించి మయసభ వెబ్ సిరీస్లో చూపించలేదు. వాస్తవానికి ఈ వెబ్ సిరీస్లో తప్పకుండా చూపించాల్సిన అంశం ఇది. ఎందుకంటే ఓ రకంగా NTR గారి జీవితంలోకి lakshmi parvathi ఎంట్రీ ఇవ్వటం వల్లే చంద్రబాబు గారి పొలిటికల్ ఫ్యూచర్ మారిపోయింది కాబట్టి. అప్పటిదాకా NTR గారి చిన్నల్లుడుగా పార్టీలో కీలక పొజిషన్లో ఉన్న చంద్రబాబు గారి జీవితం సమూలంగా మారిపోవడానికి కారణమైన పాత్ర lakshmi parvathi గారిది కదా.
ఒక్కసారి మీరే ఊహించండి, NTR గారి జీవితంలోకి lakshmi parvathi గారు కనుక వచ్చి ఉండకపోతే తెలుగుదేశం పార్టీ పగ్గాలు చంద్రబాబు గారి చేతుల్లోకి వెళ్ళి ఉండేవా? NTR గారు తన వారసుడిగా హరికృష్ణ గారిని ప్రొజెక్ట్ చేయడానికి కూడా ఏర్పాట్లు చేసుకున్నారన్న విషయం చాలామందికి కూడా తెలియదు. lakshmi parvathi ఎంట్రీ వల్లే NTR గారికి చంద్రబాబు గారు దూరం కావాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఆమె వల్లే ఇతర టీడీపీ నేతలు, ఎమ్మెల్యేలు, కీలక నేతలు కూడా ఆయనకు దూరం కావాల్సిన పరిస్థితులు వచ్చాయి. పార్టీలోకి కూడా ఆమె క్రమక్రమంగా చొచ్చుకుని వచ్చింది. ఏం చెప్పాలన్నా సరే ఆమెకు చెప్తేనే NTR గారి వద్దకు సమాచారం వెళ్తూ ఉంది. ఈ పరిణామాలే చంద్రబాబు గారికి, ఇతర ముఖ్య నేతలకు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, ఆయన కుటుంబ సభ్యులకు రుచించలేదు. దాని పర్యవసానంగానే పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ఆగస్టు సంక్షోభం, NTR గారిని దించేసి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వడం జరిగాయి. వీటిల్లో వైస్రాయ్ ఎపిసోడ్ మాత్రమే దేవకట్టా గారు చూపించారు. కానీ ఆ వైస్రాయ్ ఎపిసోడ్ జరగడానికి కారణాలు ఏమిటన్నది మాత్రం చెప్పకపోవడం బాగోలేదు. ఏపీ రాజకీయాల గురించి తెలియని వాటికి సడన్గా ఇలా ఎందుకు అయిందన్నది అర్థం కాదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో NTR గెలిచిన సీన్ చూపించి, ఆ తర్వాత కాసేపటికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఆగస్టు సంక్షోభాన్ని చూపించి మధ్యలో పన్నెండేళ్ల కాలంలో పొలిటికల్గా ఏం జరిగిందన్నది వదిలేశారు. దానివల్ల లాస్ట్ ఎపిసోడ్ చూడటానికి బాగానే ఉన్నప్పటికీ చాలా అంశాలను మిస్ చేశారన్న ఫీల్ కలిగింది. ఆ ఆగస్టు సంక్షోభం సమయంలోనే మోహన్ బాబు గారు కూడా కీలకంగా వ్యవహరించారు. అంతేకాదు, తమిళనాడు నుంచి హైదరాబాద్కు వచ్చి మరీ NTR గారిని రజనీకాంత్ గారు కలిశారు. చంద్రబాబు గారు పంపిన దూతగా మధ్యవర్తిత్వం వహించారు. ఇవన్నీ కూడా మిస్ చేయకుండా ఉంటే బాగుండేది. టీడీపీలో రాజకీయ సంక్షోభం తలెత్తినప్పుడు ys rajasekhara reddy గారు ఏం చేశారు, ఆయన కూడా పొలిటికల్గా ఎలా ఒక్కో మెట్టు ఎదిగారు అన్నది చూపించి ఉంటే బాగుండేది. చాలామందికి తెలియని విషయం ఏంటంటే NTR గారితో ఓసారి ys rajasekhara reddy గారికి తీవ్రంగా గొడవైంది. సరిగా గుర్తులేదు కానీ ఏదో అంశం గురించి సచివాలయంలోకి NTR గారిని వెళ్ళనీయకుండా ys rajasekhara reddy గారు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి ధర్నాకు దిగారు. గేట్ల వద్ద నుంచి లేవకుండా NTR గారి కారును లోపలికి పోనీయకుండా అడ్డుకున్నారు. పోలీసులు కూడా చివరకు ఏం చేయలేకపోయారు. చివరకు NTR గారికి విసుగొచ్చి కారు నుంచి బయటకు దిగి సచివాలయానికి ఆనుకుని ఉన్న ఫుట్పాత్ పైనే పడుకున్నారు. ఆ ఘటనకు ys rajasekhara reddy గారు సైతం విస్తుపోయారు. మీరు సచివాలయంలోకి వెళ్ళలేకపోతే నేను ఎక్కడే కూర్చుని పరిపాలన చేస్తాను, ప్రజా సమస్యలను తీర్చేందుకు ఆఫీసులే అవసరం లేదు, ఈ ఫుట్పాత్ అయినా సరే నాకు ఓకే అంటూ NTR గారు వ్యాఖ్యానించి మరీ అందరికీ ఊహించిన షాకిచ్చారు. ఫైళ్లను తన వద్దకే తెప్పించుకుని అక్కడే చూడటం మొదలుపెట్టారు. ఆ దెబ్బకు జనాలంతా అక్కడకు చేరుకోవటం మొదలుపెట్టారు. ఈ సీన్ చూసి సామాన్య జనాలకు కాంగ్రెస్ పార్టీ పైన, వైఎస్ పైన వ్యతిరేకత పెరగటం సహజమే కదా. ఆ విషయాన్ని ys rajasekhara reddy గారు గ్రహించి తన ధర్నాను విరమించుకుని సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వామ్మో నాయుడు, మీ మామ ఏంటి అలా చేశాడు, నేను ఊహించనే లేదు అంటూ సరదాగా వైఎస్ చంద్రబాబు పాత్రధారులు ఆ ఘటన గురించి మాట్లాడుకోవడాన్ని మయసభ వెబ్ సిరీస్లో ఓ సీన్లో చూపించి ఉంటే ఎలా ఉండేదంటారు? మీరే చెప్పండి. నిజానికి మూడు సిరీస్లలో ఈ మయసభను చూపించవచ్చు. తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు గారి చేరికతో ఈ సిరీస్ను ముగించి రెండో సిరీస్లో నాదెండ్ల ఉదంతం నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికలు, రంగా గారి హత్య, lakshmi parvathi ఎంట్రీ, పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి వైస్రాయ్ ఘటన వరకు జరిగిన పరిణామాలను చూపించవచ్చు. ఆ తర్వాత మూడో సిరీస్లో చంద్రబాబు సీఎం అయిన తర్వాత నుంచి కేసీఆర్ గారు కొత్త పార్టీని పెట్టడం, వైఎస్ పాదయాత్ర, ఆయన సీఎం అయ్యటం, ఆ తర్వాత చిరంజీవి గారి పొలిటికల్ ఎంట్రీ, పవన్ కళ్యాణ్ గారి పొలిటికల్ స్పీచ్లు, రెండు వేల తొమ్మిది ఎన్నికలు, ఆ తర్వాత వైఎస్ మరణంతో మూడో సిరీస్ను ముగించవచ్చు. కానీ దేవకట్టా గారు మాత్రం కేవలం రెండు సిరీస్లతోనే దీన్ని ముగించాలనుకున్నట్టు ఉన్నారు. అందుకే చాలా విషయాలను ఆయన స్కిప్ చేశారు. అయినప్పటికీ mayasabha web series మాత్రం అద్భుతమనే చెప్పొచ్చు. ఇదండి మయసభ వెబ్ సిరీస్లో దేవకట్ట గారు చూపించిన అంశాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.